సుప‌రిపాల‌న‌లో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలోని పోతిరెడ్డిపాలెం గ్రామంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డితో కలిసి మంత్రి టీజీ భరత్ పర్యటించారు. ప్రతి ఇంటికి వెళ్లి ఏడాది కాలంలో ప్రభుత్వం చేసిన మంచి పనులను ప్రజలకు వివరించారు. సంక్షేమ పథకాలు అందాయో లేదో తెలుసుకున్నారు. పోతిరెడ్డిపాలెంలో 1 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. కోవూరు పర్యటన సందర్భంగా షుగర్ ఫ్యాక్టరీని సందర్శించి వివరాలు తెలుసుకున్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం తప్పకుండా కృషి చేస్తుంది. చక్కెర ఫ్యాక్టరీపై కొందరు స్టే తెచ్చి అడ్డంకులు సృష్టిస్తున్నారు. ఎవరెన్ని చేసినా ఈ ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పాటు చేసి యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు తప్పకుండా కల్పిస్తాం. కోవూరు అభివృద్ధి కోసం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎంతో కృషి చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.